నమస్కారం. దుర్గాప్రసాద్ నీలకంఠ్, చార్టెడ్ అకౌంటెంట్ని, లాయర్ని, సర్టిఫైడ్ కీటోన్ డైటీషియన్ని కూడా. ఈరోజు మనము విరాట్ కోహ్లీ ఫుడ్ డైట్ విశ్లేషణ, ఆయన అంత వరల్డ్ ఫేమస్ క్రికెటర్ అవ్వడానికి ఫుడ్డే ప్రధాన కారణం అని మనకు అనిపిస్తుంది ఈ విశ్లేషణ అంతా వింటే. అయితే మనకి ఫుడ్ ప్రధానంగా మనం నోట్లో 100 రకాలు తిన్నా కూడా కడుపులోకి వెళ్ళిన తర్వాత ప్రోటీను, ఫ్యాటు, కార్బోహైడ్రేట్స్ కింద డివైడ్ అయిపోతుంది. ఇది ఈ మూడు సోర్సెస్ నుంచి ఎనర్జీ వస్తుంది. మిగిలింది ఫైబర్ కానీ, విటమిన్స్, మైక్రోన్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి అడిషనల్గా వస్తాయి. కానీ ఎనర్జీ మాత్రం ఈ మూడే వస్తాయి, protein, carb, fat. So Virat Kohli మరి ఆయన diet ఎంత బలంగా ఉంటే అంత రికార్డులు సృష్టిస్తాడనేది diet చూస్తే తెలుస్తుంది. అతను రోజుకి 4 సార్లు ఆహారం తీసుకుంటాడు, ఫుడ్ 4 టైమ్స్ తీసుకుంటాడు. సినిమా స్టార్లు అయితే 6 టైమ్స్, 7 టైమ్స్ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి పొట్ట లోపలికి ఉండాలి, ఎనర్జీ కన్నా కూడా వాళ్ళు అందంగా ఉండడం ఇంపార్టెంట్ కాబట్టి 6 టైమ్స్. అయితే విరాట్ కోహ్లీ అట్లా 6 టైమ్స్ తినడానికి ఆయనకు టైం దొరకదు కాబట్టి మ్యాక్సిమం గ్రౌండ్లో ఉంటాడు కాబట్టి 4 టైమ్స్ పెట్టుకున్నాడు. బ్రేక్ఫాస్ట్ చూస్తే అతను బ్రేక్ఫాస్టు ఫస్ట్ ఒక ఆమ్లెట్ తింటాడట. ఈ ఆమ్లెట్ ఎలా ఉంటుంది అంటే 3 ఎగ్ వైట్స్, ఒక ఓల్ ఎగ్, అంటే 3 ఎగ్ వైట్స్, నాలుగోది అంటే 4 + 1 అనమాట. ఒకటి ఓల్ ఎగ్ అంటే ఎల్లో పోర్షన్, ఒక ఎల్లో, 4 వైట్స్ కలిపితే ఒక ఆమ్లెట్ అవుతుంది. అందులో పాలకూర కొంచెం చల్లుకొని, కొంచెం మిరియాల పొడి చల్లుకొని, చీజ్తోని, అంటే నూనె కాకుండా చీజ్ ఆమ్లెట్ తింటాడనమాట. అయితే నేను దానికి 4 ఎగ్స్ వెయిట్, ఎగ్ వైట్స్కి ఒక 100 గ్రాములు, మూడిటికి ఓలెగ్ 50 గ్రాములు, పాలకూరకి ఓ 10 గ్రాములు, బ్లాక్ పెప్పర్కి చీజ్కి 25 గ్రాములు వేసాను. పెప్పర్ ఏం బరువు ఉండదు, 25 గ్రాముల చీజ్ అంటే ఒక 5 చెంచాలు చీజ్ వేసుకుని ఆమ్లెట్ తింటాయి. ఫస్ట్ ఆమ్లెట్ తింటాడు. దాంట్లో బరువు చూసుకుంటే 185 గ్రాములు వస్తుంది టోటల్ వెయిట్. అందులో 185 గ్రాముల్లో ఆయనకు వచ్చే ప్రోటీను ఆమ్లెట్లో 16 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. కార్బోహైడ్రేట్ 0, 0 కార్బ్ అనమాట. ఫ్యాట్ వచ్చేసరికి 25 గ్రాములు వస్తుంది. ప్లస్ ఎగ్లో ఎల్లో పోర్షన్లో 6 గ్రాములు కలిపి 31 గ్రాము వస్తుంది.
సో క్యాలరీస్ పరంగా చూసుకుంటే దాదాపు ఎగ్ వైట్స్ మూడిట్లో 50 క్యాలరీస్ వస్తున్నాయి, ఓల్ ఎగ్లో 75 క్యాలరీసు, పాలకూరలో 2 క్యాలరీసు, చీజ్లో దాదాపు 225 క్యాలరీస్ వస్తాయి. 25 గ్రాములు కలిపి 350 క్యాలరీస్ ఆమ్లెట్ తింటాడనమాట. ఆ తర్వాత ఆమ్లెట్ తిన్న తర్వాత గ్రిల్డ్ బేకన్ తింటాడట. గ్రిల్డ్ బేకన్ అంటే పంది మాంసం అనమాట. అదొక పావు కిలో వేసుకుంటే 250 గ్రాములు పంది మాంసంలో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది, 90 గ్రాములు ఉంటుంది. కార్బోహైడ్రేట్ 0 కార్బ్ అనమాట. తర్వాత ఫ్యాటు 100 గ్రాములు ఉంటుంది పావు కిలో పంది మాంసంలో. దాంట్లో 1350 క్యాలరీస్ వస్తాయి. చాలా మంచి స్ట్రెంగ్త్ అనమాట. మ్యాక్సిమం ఫ్యాటు ప్రోటీనే వస్తుంది. ఒకవేళ అట్లా తినక ఏదన్నా ఒకరోజు పంది మాంసం తింటే ఇంకో రోజు ఓన్లీ సాల్మన్ ఫిష్ తింటాడట. అట్లా సాల్మన్ ఫిష్ తింటే మాత్రము పావు కిలో సాల్మన్ ఫిష్లో ప్రోటీన్ 50 గ్రాములు వస్తుంది, కార్బోహైడ్రేట్ 0, తర్వాత ఫ్యాటు 35 గ్రాములు వస్తుంది, క్యాలరీసు 500 క్యాలరీస్ వస్తున్నాయి. సో ఇట్లా దాంతోపాటు అంటే ఒక ఆమ్లెట్ తిని, పంది మాంసం తిని లేదా చేప మాంసం తిని గ్రీన్ టీ, ఒక మగ్గు గ్రీన్ టీ తాగుతాడు అనమాట. ఆయనతో బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. కంప్లీట్ 0 కార్బు బ్రేక్ఫాస్ట్. అయితే టోటల్ ఫుడ్ తీసుకుంటే విత్ పంది మాంసం బేకన్తో అయితే 435 గ్రామ్స్లో 106 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది, 125 గ్రామ్స్ ఫ్యాట్ వస్తుంది, కార్బోహైడ్రేట్ 0 అనమాట. Complete keto breakfast. బేకన్తో 1700 క్యాలరీస్ వస్తాయి. పంది మాంసం కాకుండా చేప మాంసం తీసుకుంటే 850 క్యాలరీస్ వస్తాయి అన్నమాట. సో అది. తర్వాత ప్రాక్టీస్ సెషన్ గ్రౌండ్కి వెళ్తాడు కదా, గ్రౌండ్లో ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి కాబట్టి అక్కడ ఫుడ్ కొంచెం డిఫరెంట్గా కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకుంటున్నాడు. అందులో నట్ బటర్ తీసుకుంటాడు. నట్ బటర్ అంటే ఆల్మండ్తోని చేసే బటరు. తర్వాత బ్రెడ్ తీసుకుంటాడు, గ్లూటెన్ ఫ్రీ బ్రెడ్ అనమాట. అంటే గ్లూటెన్ ఫ్రీ బ్రెడ్ మీద నట్ బటర్ పూసుకొని, ఆల్మండ్ బటర్ పూసుకొని తింటాడు. నేను నట్ బటర్కి 100 గ్రాములు వేసాను. 100 గ్రాముల నట్ బటర్లో ప్రోటీన్ 20 గ్రాములు ఉంటుంది, కార్బోహైడ్రేట్ 20 గ్రాములు ఉంటుంది, ఫ్యాటు 56 గ్రాములు ఉంటుంది. మంచి బాదం పప్పులో మంచి ఫ్యాట్ వస్తుంది, 56 గ్రాములు, 614 క్యాలరీస్ వస్తాయి.
గ్లూటెన్ ఫ్రీ బ్రెడ్ ఒక పావు కిలో బ్రెడ్ 250 గ్రామ్స్ పెట్టుకుంటే అందులో ప్రోటీన్ 5 గ్రాములే వస్తుంది, కానీ కార్బోహైడ్రేట్ 45 గ్రాములు వస్తాయి. ఎందుకంటే గ్రౌండ్లో పరిగెత్తాలి కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం కార్బు 45 గ్రామ్స్ పెట్టుకున్నాడు. ప్రోటీను 5 అయితే ఫ్యాట్ కూడా 5 గ్రామ్స్ వస్తుంది. టోటల్ పావు కిలో బ్రెడ్ నుంచి 730 క్యాలరీస్ వస్తున్నాయి ఆయనకి. ఆ తర్వాత ఈ బ్రెడ్ బటర్ తిన్న తర్వాత పపాయ కానీ వాటర్ మెలాన్ కానీ పండు తింటాడు. పావు కిలో కొంచెం మోడరేట్ ఒక ఫ్రూట్ అనుకుంటే పావు కిలో వేసుకుంటే, నేను పపాయాకి క్యాలరీస్ వేశాను. అందులో పపాయాలో ప్రోటీన్ ఏమి ఉండదు, కార్బోహైడ్రేటు 18 గ్రాములు వస్తుంది, ఫ్యాట్ కూడా ఏమి ఉండదు, 0 ఫ్యాటు. పావు కిలో పపాయాలో జస్ట్ 80 క్యాలరీస్ మాత్రమే వస్తాయి 18 గ్రాముల నుంచి. ఈ 18 గ్రాములు ఏంటంటే మన keto diet limit 20 grams అట్లా ఉంది కదా, ఈ 18 గ్రాములు అయినా బహుశా ఒక 15-20 నిమిషాల్లో బర్న్ చేస్తాడు అనుకుంటా. తర్వాత ప్రాక్టీస్ సెషన్ అయిపోతుంది. లంచ్ మంచి హెవీ లంచ్ తీసుకుంటాడు అతను విరాట్ కోహ్లీ. లంచ్లో గ్రిల్డ్ చికెన్ తీసుకుంటాడు, ప్లస్ రెడ్ మీట్ తీసుకుంటాడు. అయితే రెడ్ మీట్ అంటే మెయిన్గా గోట్ మీట్ లేదా షీప్, గొర్రె మాంసము. అయితే కొంతమంది రెడ్ మీట్ ముస్లిమ్స్ అట్లాంటి వాళ్ళు అయితే బీఫ్ కూడా తీసుకుంటారు అనుకుంటా. అయితే 250 గ్రామ్స్ గ్రిల్డ్ చికెన్ తింటాడు, ఆ తర్వాత మీట్ కూడా తింటాడు. అయితే ఈ గ్రిల్డ్ చికెన్కి పొటాటో పేస్ట్, మ్యాష్డ్ పొటాటో కూడా నంచుకొని తింటాడట, ప్లస్ గ్రీన్ వెజిటబుల్స్ తీసుకుంటాడు. అయితే గ్రిల్డ్ చికెన్ 250 గ్రామ్స్కి ప్రోటీన్ 75 గ్రామ్స్ వస్తుంది. అయితే ముందు ప్రాక్టీస్ సెషన్లో టోటల్ క్యాలరీస్ చెప్పలేదు నేను. ప్రాక్టీస్ సెషన్లో ఆయన తీసుకునే ఫుడ్డు 600 గ్రామ్స్ ఉంటుంది. అందులో 25 గ్రామ్స్ మాత్రమే ప్రోటీన్ వస్తుంది. కార్బోహైడ్రేట్ టోటల్ 83 గ్రామ్స్ వస్తుంది. ఫ్యాటు 61 గ్రామ్స్ వచ్చి ప్రాక్టీస్ సెషన్లో 1424 క్యాలరీస్ వస్తాయి. సో మనకి బ్రేక్ఫాస్టు పంది మాంసం అయితే 1700 క్యాలరీసు, సాల్మన్ అయితే 850 క్యాలరీసు బ్రేక్ఫాస్ట్లో వచ్చిన తర్వాత ప్రాక్టీస్ సెషన్లో కొంచెం కార్బుతోని 83 గ్రామ్స్ కార్బుతోని 1424 క్యాలరీస్ తీసుకుంటున్నాడు. ఆ తర్వాత లంచ్కి వస్తే గ్రిల్డ్ చికెను 250 గ్రామ్స్లో 75 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, కార్బోహైడ్రేట్ మళ్ళీ 0, ఫ్యాటు 10 గ్రామ్స్. పావు కిలో చికెన్లో 710 క్యాలరీస్ వస్తున్నాయి.
ఫ్యాటు ప్రోటీన్ ద్వారా. తర్వాత మ్యాష్డ్ పొటాటో అంటే బాగా ఉడకబెట్టిన పేస్ట్, పొటాటో పేస్ట్ 100 గ్రాములు తీసుకుంటే 4 గ్రాముల ప్రోటీన్ వస్తుంది, 37 గ్రాములు కార్బోహైడ్రేట్ వస్తుంది. ఎందుకంటే లంచ్ తర్వాత కూడా క్రికెట్ ఆడతాడు కాబట్టి కొంచెం ఎనర్జీ కావాలని 37 గ్రామ్స్ వేసుకున్నాడు. ఫ్యాటు 7 గ్రామ్స్ కలిపి పొటాటో ద్వారా 220 క్యాలరీస్ వస్తుంది ఎనర్జీ. ఆ తర్వాత కొంచెము గ్రీన్ వెజిటబుల్స్ ముక్కలు తింటాడట, అది ఒక 100 గ్రాములు పెట్టాను. అయితే ఈ గ్రీన్ వెజిటబుల్స్ కంటే ముందు ఒక పావు కిలో మేక మాంసం కానీ గొర్రె మాంసం కానీ తీసుకుంటాడు. ఈ 250 గ్రాముల మేక గొర్రె మాంసంలో దాదాపు 68 గ్రాముల ప్రోటీన్ వస్తుంది, కార్బోహైడ్రేటు మళ్ళీ 0, తర్వాత ఫ్యాట్ 8 గ్రాములు వస్తుంది. మొత్తానికి 360 క్యాలరీస్ వస్తున్నాయి. ఈ మాంసం తిన్న తర్వాత గ్రీన్ వెజిటబుల్ ముక్కలు 100 గ్రాములు తింటాడు, అందులో 8 గ్రాములు ప్రోటీన్ వస్తుంది, 10 గ్రాములు కార్బోహైడ్రేట్ వస్తుంది, 1 గ్రామ్ ఫ్యాట్ వచ్చి జస్ట్ 55 క్యాలరీస్ వస్తాయి. ఆ తర్వాత దాంట్లో పాలకూర కూడా ఆకులు చల్లుకొని తింటాడు, దాంట్లో ఓన్లీ న్యూట్రియంట్స్ వస్తాయి, 5 క్యాలరీస్ వస్తాయి. ఫ్యాటు ప్రోటీన్ కార్బ్ ఏమి ఉండదు. సో ఆయన total lunch food 725 grams వస్తుంది, అందులో 150 గ్రామ్స్ 155 గ్రాములు ప్రోటీనే ఉంది. కార్బోహైడ్రేటు తీసుకుంటే కేవలము 47 గ్రాములే ఉంది, ఫ్యాట్ తీసుకుంటే 26 గ్రాములే ఉంది. ఇది హై ప్రోటీన్ అన్నమాట. అంటే Breakfast 0 carb, practice session 18 గ్రాముల కార్బు, లంచ్లో కేవలము 47 గ్రాముల కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాడు. లంచ్ క్యాలరీస్ 1350 క్యాలరీస్ వస్తున్నాయి. తర్వాత డిన్నర్కి వచ్చేసరికి simple dinner, only sea food, boiled ఉడికించిన చేపలు, రొయ్యలు ఇట్లాంటివి అనమాట, లేదా గ్రిల్డ్ ఫిష్ are prawns, అది ఒక అరకిలో పెట్టితే, ఇవన్నీ నేను ఇంటర్నెట్లో అక్కడిక్కడ నుంచి తీసుకున్న ఫిగర్స్ కాబట్టి అప్రాక్సిమేట్గా ఉంటుంది. అరకిలో ఫుడ్ తీసుకుంటే 100 గ్రాములు ప్రోటీన్ వస్తుంది, కార్బోహైడ్రేట్ మళ్ళీ 0, ఫ్యాటు 70 గ్రాములు వస్తుంది. అరకిలో ఫుడ్లో 1000 క్యాలరీ, అరకిలో సీ ఫుడ్లో 1000 క్యాలరీస్ వస్తున్నాయి. సో డిన్నరు 1000 క్యాలరీస్లో ఆయన తీసుకునేది మొత్తము 100 గ్రాముల protein, carbohydrate 0, fat 70 grams అనమాట. ఇక్కడ కూడా కంప్లీట్ 0 కార్బు, అంటే breakfast dinner complete 0 carb. గ్రౌండ్లో ప్రాక్టీస్ సెషన్లో మాత్రము బిఫోర్ లంచ్ 18 గ్రాములు కార్బోహైడ్రేటు, లంచ్లో ఒక 47 గ్రాములు కార్బోహైడ్రేట్ అంతే. అయితే పర్ డే టోటల్ క్యాలరీస్కి వచ్చేసరికి ఉదయము బేకన్ అంటే ఉదయం పంది మాంసం తింటే మాత్రము ఆయన టోటల్ ఫుడ్ క్వాంటిటీ 2260 గ్రాములు, అంటే 2 కిలోల 2.25 కిలోలు అప్రాక్సిమేట్గా వేసుకుంటే అందులో ప్రోటీను 386 గ్రాముల ప్రోటీనే వస్తుందన్నమాట. ఇది ఆయన విజయ రహస్యానికి ప్రధాన ఫుడ్ కారణము. 186 గ్రాముల ప్రోటీన్ వస్తే కార్బోహైడ్రేట్ కేవలము 130 గ్రాములే వస్తుంది. అది కూడా ప్రాక్టీస్ సెషన్లో లంచ్లోనే వస్తుంది 130 గ్రాములు, మిగిలిన 2 పూటలు రావడం లేదు. ఫ్యాట్ తీసుకుంటే 282 గ్రాముల ఫ్యాట్ తీసుకుంటున్నాడు. అంటే తర్వాత దీని ద్వారా వచ్చేది 5476 క్యాలరీస్ వస్తుంది. అంటే 5500 క్యాలరీస్ దాదాపుగా. అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ పంది మాంసం తీసుకుంటే. సో ఇది మళ్ళీ చెప్తే పంది మాంసంతో బ్రేక్ఫాస్ట్ అయితే 386 గ్రాముల ప్రోటీను, నెక్స్ట్ ఫ్యాటు 282 గ్రాములు, కార్బోహైడ్రేట్ ఓన్లీ గ్రౌండ్లో lunch practice session and lunch 130 గ్రాములు మాత్రమే తీసుకుంటుంది. అయితే ఉదయం పూట పంది మాంసం తినకుండా చేప మాంసం, సాల్మన్ అట్లా తింటే కనుక సేమ్ ఫుడ్ 2 కిలోల పావు 2260 గ్రాములకి ఆయనకి ప్రోటీను కొంచెం తగ్గిపోయి 386 గ్రాముల ప్లేస్లో ఫిష్ ద్వారా తగ్గి 346 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. 346 grams protein per day అన్నమాట. తర్వాత carbohydrate just 130 grams in practice session and lunch. తర్వాత ఫ్యాటు కూడా తగ్గిపోతుంది. ఉదయం పూట పంది మాంసం ప్లేస్లో చేప తినడం వల్ల 252 గ్రాముల ఫ్యాట్ కాస్త 217 గ్రాములకు తగ్గిపోతుంది. క్యాలరీస్ కూడా దాదాపు 800 క్యాలరీస్ తగ్గిపోయి 4626 క్యాలరీస్ అయితే సరిపోతుంది అనమాట. అంటే రెండు రకాలుగా అనాలిసిస్ చేసినా కూడా ఉదయం పూట పంది మాంసంతో అయితే 5500 క్యాలరీసు, 386 గ్రాముల ఫ్యాట్. అట్లాగే పంది మాంసం కాకుండా చేప మాంసం తీసుకుంటే ఆ రోజు 4600 క్యాలరీసు విత్ 346 గ్రాముల ప్రోటీన్ వస్తుంది. సో ఇది ఇంత ప్రోటీన్ తీసుకుంటాడు కాబట్టి చాలా బలంగా అతను ఆరోగ్యంగా ఉంటాడు. అయితే మిగిలిన క్రికెటర్స్ కూడా దాదాపు ఇంతే లేదా ఇంతకన్నా ఎక్కువ తీసుకుంటారు అనుకుంటా. మనం వాళ్ళకి 5000 క్యాలరీస్ అవసరము. అందులో ఆయన కార్బోహైడ్రేట్ 130 గ్రాములు అనేది ఒక అరగంట క్రికెట్ ఆడితే, అరగంట ముప్పావు గంట క్రికెట్లో ఆయన 4-5 సిక్స్లు కొడితే అయిపోతుంది అనమాట. సో మనము ఎలాంటి diet తీసుకుంటున్నాం, మనకి ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ వీడియో వింటే మనకి తెలిసిపోతుంది. సో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.